లచ్చి పిల్ల లచ్చి పిల్ల లజ్జల కానా, నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల లజ్జల కానా, నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల.
ఏ మావయ్, పదాలకు ఎత్తుకున్నావు, ఏ అత్త తలవా?
అత్తలిద్దరూ మొత్తం వాయిస్తే మొత్తుకోలేక పదాలకు ఎత్తుకున్నానే పిల్ల లా కింద లా.
అలాగా
వాళ్ళిద్దరు కొట్లాటే కాదు కానీ మధ్య నా ప్రాణాలు కొరుక్కు తినేస్తున్నారే.
అయితే ఓ పంచేమా.
ఏమిటి?
పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని మూడో పెళ్ళాన్ని కట్టుకో, వాళ్ళ తిక్కుదురుతుంది.
అదే ఆలోచిస్తున్నా. నువ్వు అన్నావంటే అంత పని చేసేస్తాను. ఏమంటా?
ఓమా ఒరేయ్ మా లెగ లెగ
ఏంది నీ గొడవ?
లెగ లెగసలే. ఊరిని ఇద్దరు ముఖమా, పెదకాపారింటో రేపు పెళ్ళని చెప్తున్నారు కదా, బట్టలప్ప చెప్పకుండా ఏడే ముడుచుకుని మూడంకేసుకుని కూకుంటే నీ ఈపు సాకి బండలే మోగిపోద్ది.
పోద్ది పోద్దిలే. ఈ మధ్యన పుట్టినింటికెళ్ళి వచ్చినావుగా, ఒళ్ళు పులిసెక్కిపోనదిలే. దింపుతా దింపుతా.
అలాగే దింపుతావు. రేపు ఇవాళ బట్టలప్ప చెప్పపోతే నీ పులుసు దాని ఇచ్చగా అదే దిగుద్ది.
ఆ నీ సిగదారగా నన్ను ఏం చేయమంటావే? ఆ పున్నాయాలు దాని కాపేసి కూర్చుంటే పోయి దాని నోట పడమంటావా అంట. చెప్పా చెప్పు. బాబు పెద్ద కాపు గారు లేడని చెప్పే పుణ్యం ఉంటుందా నీకు? చెప్పా.
ఎలా చాలా నువ్వే చెప్పుకోపో.
ఇంట్లో ఎవరు లేరండి బాబాయ్.
ఇప్పుడు ఉన్నాయండి
ఇంట్లో ఎవరు లేరంటండి.
గుమ్మానికి తాళం వేసిలేదే, లోపల గడియేసిందండి.
పెద్దకాపు గారు, ఇంట్లో ఎవరు లేకపోతే లోనికి ఎడ లాగేసిందండి.
అవునండి, నాకు ఆ మాటే తోసలేదు. దొంగ గడ్డ.
వస్తే చంపేస్తారా? నా చిట్టు కదో నా చిలక కదో, నీ పుణ్యం ఉంటుందా? నన్ను దాచేయవే, పులతు పోలేదని చెప్పవే. ఏడవే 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 ఏడు.
దారగుండెలు దాతరోడా, వెళ్ళి ఆ మూటలో దాక్కోపో.
ఓ ఈ ఆ ఓ ఈ
ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఏటో ఆఫ్సాపాలు.
ఆపసోపాలు కాదే, ఆనంద తరంగాలు. ఆ బాలనాగమ్మ కొడుకున్నాడు. ఆహాహా, బంగారపు తునక, బంగిని పిల్లి మామిడి పండు.
ఊళ్ళో పిల్లలు చూసి ఉవ్వుళ్ళూస్తే మన ఇల్లు నిడుతుందా?
దానికి నన్నేం చేయమంటావే?
నేను చెప్పినట్టు నువ్వు చేస్తేగా.
చేస్తూనే ఉన్నానుగా నువ్వు చెప్పినట్టు. దానాలు చేశాను, ధర్మాలు చేశాను, గుళ్ళు కట్టించాను, గోపురాలు కట్టించాను, రాళ్ళకు మొక్కాను, రప్పలకు మొక్కాను, ఆఖరికి బావులు కూడా తీయించాను. ఏమన్నా కనిపిస్తేనా చూడు.
చాలే
అది కాదే నేను చెప్పేది ఏమిటంటే,
ఓసి నీ ముందు మొహం ముట్టించా, ముసలితనానికి సరసం తక్కువైందా? నా ఇష్టం, నా ముగ్గురుతో నేనేమన్నా మాట్లాడుకుంటాను. నీ గుడ్డు కొత్త మొహానికి నన్ను తప్పించావా? పదేళ్ళగా కాపురం చేస్తున్నావు, పిల్ల పాప. ఇరవై ఏళ్ళగా నువ్వు చేస్తున్నావా? నాకంటే నువ్వే ఏళ్ళగా పెట్టావే. ఎంత మాట పడితే అంత మాట, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావా? చూడు నేనేం చేస్తాను.
శాంతించవే శాంతించవే.
అంటే నాకు దాన్ని అడ్డు వెనకేస్తా.
వస్తే అన్నంత పని చేస్తుంది నా మాటని పారిపోవే.
దేవుడు దానే బొమ్మ, నాకేం కర్మ, ఇవే దీన్ని నమ్మి తెలుసా. రావే, జాగ్రత్త, పళ్ళు రావు కొడతాను, పళ్ళు పీకేస్తాను, ఒళ్ళు పళ్ళు విరగొడతాను.
ఆగండి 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 ఆగారా? ఈ గొడవంతా సంతానం కోసమేగా. నేను పని చెప్తాను చెయ్యండి.
ఏంటి?
ఇదిగో నువ్వు ఈ రోజు మొదలుకొని సంతాన గోపాలను సేవించు.
నేను
నువ్వు ఆరు వారాలు ఉపవాసం ఉండి అశుద్ధ ప్రతిష్ట చేయి.
మరి నువ్వేం చేస్తా?
నాగప్రతిష్ట
అన్ని చేసావు. రాత కొద్ది దొరికాడు కోతి మొగడాని దొరికావు.
చంపేవే. అబ్బా తుఫాన్ తుఫాన్ పోయిందిరే. కాసేపు నాతో కూర్చో. అబ్బో అబ్బో, ఇదొక పెద్ద తుఫాను. భగవంతుడా, ఇద్దరు పిల్లలు వద్దురా తండ్రి. చూస్తున్నావుగా, ఇక ముందు వచ్చే జాములో అసలే వద్దు, ఒక్కటి చాలు. రండి రండి, మనకి బిడ్డలు వచ్చేసారు.
బిడ్డలా మట్టుగడ్డలా మర్చిపోయిన వాడికి మళ్ళీ ఏమిటా పొరికేసలు?
కాదే, ఇదిగో బిడ్డలు కలిగే మందు.
మందులకు బిడ్డలు పుడతారా?
మామూలు మందు కాదే, మంత్రించిన విభూతి మందు.
మంత్రాలకు చింతకాయలు వాడతాయా?
రాదా రావు, మీకు తెలుస్తుందిగా. ఇదిగో చూడండి, చూసుకోండి, ఇల్లంతా ఒకటే పిల్లలు. భలే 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 పిల్లలు. రే నాయన లాల్ జామల గారు జార నానా లాలా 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 ఆడుతారు. రే నాన్న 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 నాన్న.
నా యాలది కదలటం లేదు.
నా యాళ్ళది మగతగా తొంగుంది, ఏదన్నా మెకాన్ని మింగిందా, నన్ను మింగటానికి ఎత్తేసిందా? చచ్చ చచ్చాను, చావుకు రెండు చావులా? ఏమేవ్ సాకలి చెప్పుడు ఒట్టి చవిటాయాలనుకున్నావా? తోలు వైకేస్తాను. ఒక్క తుక్కే చచ్చింది. ఇక చూసుకో, నా సావిరంగా ఈ దెబ్బతో రాజుగారి కూతురు పెళ్ళమైపోద్ది. తిప్పడు తిప్పరాజు పెవులైపోతాడు.
ఇంతవరకు పులివాతన పడ్డ పుణ్యపురుషుల సంఖ్య ఎంత?
ఇంతవరకు అంతమైన వారు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది.
ఆ అంకె నిన్ననే చెప్పారే.
ఈనాటి వివరాలు ఇంకా రాలేదు ప్రభు. దినసరి సగటు ప్రకారం ఈ పాటికి వెయ్యోతల వెళ్ళిపోయే ఉంటుంది.
ఆ తెలిసింది తెలిసింది. శ్రీమాన్ పులిగారికి అపూర్వ సహస్ర శిరచ్ఛేద శార్దూలమణి అనే బిరుదు మేం ప్రసాదించామని చెప్పి మీరు వ్రాయించి దాని ముందర పారయించండి. అమాంతంగా అది మెళ్ళో కట్టుకుని ఊళ్ళోంచి వెళ్ళిపోతుంది.
ఎలాగెళ్ళిపోద్ది?
మంగడు.
ఇంత పాట అయింది, మళ్ళీ అదే కోత. మనం ఇప్పుడు సాకలి సీతి మొగుడు తిప్పడు కాదు, మారాజులం గారు అల్లుడు గోడు తిప్పరాజు పెబుని ఆ మనం చేసుకుంటాను. చెప్పుకో.
అయితే పులిని నువ్వే చంపావా?
నువ్వే చంపావట? నేను చంపకపోతే ఇంకో ఓడి చంపుతాడంట. ఓడంట అసలు చంపే మనుగోడు. నువ్వు చూసావా అంట.
ఎట్లా చంపావు?
అది అదే అట్టడుగు చెప్తా. మూటలేసుకునే సాకిరేవుకి వెళ్తుండా వెనకమాల ఒక కోత వినపడ్డది. మా సీతేమని అనుకుంటా అటు తిరిగి చూసిన కంత పులే పులే మార్చి రోషం ఉంది. దాన్ని చూసేతలకి నాకు కూడా రోషం వచ్చింది. మీసం మెల్లేసా, రొమ్మిరిచా, తొడదరిచా, అది కారణమంది. నేను పేడ్రమన్నా. ఆ దెబ్బతో నా యాది తోక ముడుచుకుని అదే పరుగు. నేను ఆ ఈడ్చేవాడిని మెల్లిగా వెళ్ళి వెనక లటకి లట్టించుకుని గిరగిరా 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 తిప్పి నాలుగు ఉతుకులు ఉతికేటానికి నా యాది కళ్ళు తేలేసి పళ్ళెక్కించింది.
అయితే ఆనవాళ్లు చూపించు.
అట్ట అడుగుతారని నాకు అప్పుడే తెలుసు. కోసి తెచ్చా చూసుకో. రాలేదనుకుంటున్నావేమో, చూసుకో చూసుకో చూసుకో.
వీటి గోళ్ళేవి?
ఎట్టా ఉంటాయి? మెదడు కోసం బర్రెల పుర్రెల్ని గొర్రెల పుర్రెల్ని గోకి గోకి గోల్డ్ అరిగిపోయింది.
మొండితోకేమిటి?
ఆపాటి తెలుసుకోలేవంటయ్యా. ఏ మంత్రి, ఆ అడవిలో ఏ జీవం దొరక్కపోతే ఆకలికి ఆగలేక దాని తోక అదే కొరుక్కు తినేసిందే.